దేశానికి పట్టుకొమ్మలైన పల్లెలను రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని సామాజిక ఉద్యమకారుడు Patamsetti Surya Chandra అన్నారు. ప్రతి గ్రామంలో ఆర్థిక సంపద సృష్టించుకోవటమే లక్ష్యంగా ప్రభుత్వాలకు అందరూ సహకరించాలని కోరారు. ఈ నెల 23న అన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి ఉపాధి హామీ పథకం అభివృద్ధి పనులపై చర్చించి తీర్మానాలు చేయాలన్న డిప్యూటీ సీఎం పవన్ పిలుపు ఇచ్చారని తెలిపారు. అందరూ గ్రామ సభలలో పాల్గొనాలని సూర్యచంద్ర కోరారు.
ఎవరి మీదో తప్పు మనం నిందలు వేయడం కంటే ప్రస్తుతం మనం ఏం చేయాలనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని చెప్పేసి కోరుకుంటూ, మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉందో అందరికీ తెలుసు. ప్రతి నెల అప్పు చేస్తేనే కానీ జీతాలు, సంక్షేమం, అభివృద్ధి జరగని పరిస్థితి, ఆదాయంతో పాటు అప్పు చేయాల్సిన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక కంపెనీలు తీసుకురావాలి, ఉపాధి అవకాశాలు ఏర్పాటు చేయాలి, ఆదాయ మార్గాలు ఏర్పాటు చేయాలి, సంపద సృష్టించాలని ముఖ్యమంత్రి గారు వారి ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. సంతోషం, అభినందనీయం. కానీ ప్రజలందరూ కూడా దీనికి తోడవుతేనే ఈ రకమైన అభివృద్ధి జరుగుద్దనేది ఒక సామాజిక ఉద్యమకారుడిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు అన్నారు పూజ్య బాపూజీ, మహాత్మా గాంధీజీ. అటువంటి పల్లె.